మిత్రులారా, ఒక సినిమా అంటే hero, heroine, villain, settings, fights, పాటలు, డ్యాన్సులు, ఐటమ్ సాంగ్స్ ఇలా ఎన్నో ఉంటాయి. కానీ ఇవేమీ లేకుండా ఓన్లీ డైలాగ్స్తో అతి గొప్ప హిట్ సినిమా చేసిన సినిమా హిందీలో the Wednesday, తెలుగులో ఈనాడు, తమిళ్లో ఉన్నై పోల్ ఒరువన్, తమిళ మలయాళంలో ఒరు బుధ నాంజల్. అంటే the Wednesday అనేటువంటి ఒక సినిమాను పలు భాషల్లో డబ్ చేసి అన్ని భాషల్లో హిట్ చేయగలిగారు. కానీ కథ ఒక ఐదు ఆరు గంటల ఒక రోజు సినిమా అంతే, ఒక రోజు కథ. ఆ కథతో డైలాగులతోనే ఒక సామాన్యుడు అనుకుంటే ఏమి చేయగలుగుతాడు అని నసరుద్దీన్ షా, అనుపమ్ ఖేర్ అక్కడ హిందీలో తీస్తే తర్వాత ఇక్కడ కమల్ హాసన్, మోహన్ లాల్, వెంకటేష్ చేసి అత్యంత గొప్ప హిట్ చేయగలిగారు ఈ సినిమాలను. ఈనాడు, ఈ వెడ్నెస్డే, ఉన్నై పోల్ వరువన్ ఈ సినిమాలు. సరే, యూటీవీ అనేటువంటి ఒక యూటీవీ సంస్థ ఉండేది, టీవీ సంస్థ. వాళ్ళ నిర్మాతలు కూడా ఇప్పుడు పీవీఆర్ లాగా నిర్మాతల్లాగా కూడా వ్యవహరించారు. రెండు వేల ఎనిమిదిలో వాళ్ళు ఒక చిత్రం నిర్మించారు. తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయింది, ఎనిమిది తొమ్మిది. ఒక సామాన్యుడు అనుకుంటే ఏం చేయగలుగుతాడు అంతే నసరుద్దీన్ షా. ముందు నేను కొంచెం హిందీ సినిమా గురించి చెప్తాను, తర్వాత తెలుగు, తమిళ్, మలయాళం చూద్దాం. హిందీ సినిమాలో నసరుద్దీన్ షా, అనుపమ్ ఖేర్, ఇంకా చిన్న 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 క్యారెక్టర్స్, మొత్తం రెండు క్యారెక్టర్ల మధ్యనే మొత్తం కథ నడుస్తుంది. ఒక చోట కమిషనర్ కూర్చొని ఉంటాడు, జర్నలిస్ట్ వెళ్తాడు, సార్ మీరు రిటైర్డ్ అయ్యారు కదా, మీ జీవితంలో ఒక గొప్ప ఇన్సిడెంట్ లేకపోతే గొప్ప కేసు గురించి చెప్తారంటే, ఒకటి ఉంది అతను గొప్ప కేసు ఉంది, గొప్ప ఇన్సిడెంట్ ఉంది, ఒక ఈడియట్ చేసిన పనికి నా ఎంతవరకు నేను మరవలేకపోతున్నాను, చెప్పండి సార్ అంటే కథ స్టార్ట్ అవుతుంది. నసరుద్దీన్ షా ఒక పోలీస్ స్టేషన్లో సైలెంట్గా వెళ్ళి అక్కడ ఒక బాంబు పెట్టేసి వచ్చేస్తాడు. ఇంకా కొన్ని చోట్ల తర్వాత ఒక అండర్ కన్స్ట్రక్షన్ ఒక బిల్డింగ్ పైకి వెళ్తాడు. అక్కడ అన్ని సరంజామా నాలుగైదు ఫోన్లు సిమ్ కార్డ్స్తో పాటు అన్ని పెట్టుకొని పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, నేను ఒక సామాన్యుని మాట్లాడుతున్నాను, ఎవరు మీరంటే సామాన్యుడు, ఒక నలుగురు టెర్రరిస్టులు మీ ఆధీనంలో ఉన్నారు, వాళ్ళని రిలీజ్ చేయండి అంటాడు. ఎవరైనా నువ్వు సామాన్యుడు అంటావు, టెర్రరిస్టులు అంటావు, అది మీకు అనవసరం. ఎందుకు చేయాలి అంటే, లేకపోతే సిటీలో అంటే ఇప్పుడు ఆ హిందీలో బాంబే, తెలుగులో హైదరాబాదు, చెన్నైలో I mean తమిళ్లో చెన్నై, ఈ రకంగా మార్చాడు ఆ కథ అనుగుణంగా. ఫలానా ఫలానా చోట్ల బాంబు పెట్టాను, మీ టైం చాలా తక్కువగా ఉంది, ఈ నలుగురిని మీరు రిలీజ్ చేస్తే నేను చెప్పిన చోటుకి తీసుకొస్తే నాలుగు బాంబులు కూడా నేను డిస్పోజ్ చే ఇది చేస్తాను, డిస్క్రైబ్ చేస్తాను అంటాడు.
నీ మాట ఎలా సరే పెరిగి పెరిగి కమిషనర్ వరకు వెళ్తారు, కమిషనర్ వస్తాడు. ఇంతలో వాళ్ళు ఏం చేస్తారంటే జర్నలిస్ట్ను పిలిపిస్తారు. అందులో ఒక లేడీ జర్నలిస్ట్ ఉంటుంది. ఐఐటి ఈ ఎక్స్పర్ట్స్ ఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది ఎందుకు వాళ్ళని పిలిపిస్తారు, ఏం కనుక్కుందామని. అంటే సెకండ్ సెకండ్ మారుస్తున్నాడు, కనుక్కోలేడు సార్ ఇతను. తర్వాత నీవు నిన్ను ఎలా నమ్మగలుగుతాం ఏదో అంటున్నావు అంటే, మీ ఫలానా పోలీస్ స్టేషన్లో టేబుల్ కింద ఒక బ్యాగ్ ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. నిజంగా ఆ పోలీస్ స్టేషన్ బ్యాగ్ ఓపెన్ చేస్తే అది బాగుంటుంది, అది నేనే పెట్టా. ఒక పోలీస్ స్టేషన్లోనే పెట్టిన వాడిని ఇంకా సిటీలో ఎక్కడెక్కడ పెట్టి ఉంటానో ఒక్కసారి ఆలోచించండి అని బెదిరిస్తాడు. అమ్మా అవును, నీకు బాంబు ఎలా వచ్చింది మీ దగ్గరికి ఎట్లా అంటే, యో ఇంటర్నెట్లో bomb how to prepare bomb వేస్తే ఎంతనే వస్తుంది. సరే నీకు టెర్రరిస్టులు ఎందుకు కావాలి అంటే నీకు అనవసరం, నీకు ఎందుకు టెర్రరిస్టులు అంటే నీకు అనవసరం, ఈ నలుగురిని పంపించండి. అందులో ఒకతను స్మగ్లింగ్ చేసేవాడు కూడా ఉంటాడు. సరే తర్వాత ఒక స్టోరీ తన బ్యాక్గ్రౌండ్ చెప్తాడు నసరుద్దీన్ షా. నేను డైలీ ఒక మెట్రో స్టే రైల్వేలో వెళ్ళామని వెళ్ళామని ఎందుకో ఒక రోజు అనుకోకుండా ఆ ట్రైన్ నాకు మిస్ అయింది. ఆ ట్రైన్ ఆ రోజు బ్లాస్ట్ అయిపోయింది నేను మిస్ అయిన రోజున. అంటే అంటే మీ వాళ్ళు ఉన్నారట, మా వాళ్ళు కాదు, రోజు కళ్ళతోనే పలకరించే వాళ్ళు ఉన్నారు. ఒక రోజు పాపం ఒక రోజు ముందే నాకు ఒక కుర్రాడు రింగ్ చూపించాడు, ఎంగేజ్మెంట్ అయిందని. కళ్ళతోనే మాట్లాడేవాళ్ళు, అందరూ నా వాళ్ళే. హే సామాన్యుడు అంటే అప్పుడు అంటాడు, సామాన్యుడివి అని నువ్వు చెప్పే విధానంలోనే ఎంత హేళన ఉంది గమనించు. అందుకే నేను రుజువు చేసేదానికే ఈ బాంబులు అమర్చాను. దయచేసి ఈ నలుగురు కుర్రాలను, ఈ టెర్రరిస్టులను నా నేను చెప్పిన చోటుకి తీసుకురండి. సరే ఎప్పుడు జర్నలిస్టులకు ఈయన ఒక లేడీ జర్నలిస్ట్కు సపరేట్గా చెప్తాను, నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇక్కడ వెళ్ళి నీకు ఇది లభిస్తుంది అని. తర్వాత ముగ్గురు నలుగురు ఇన్స్పెక్టర్ పాత్రలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. ఇతను చాలా సామాన్యుడు, మార్నింగ్ కూరగాయలు బయలుదేరుతాడు అట్లా ఈ నసరుద్దీన్ షా. సరే తుదకు నలుగురు జర్నలిస్టులను వదలాలని సారీ నలుగురు టెర్రరిస్టులను వదలాలని నిర్ణయించుకున్న తర్వాత అతను ఏం చేస్తాడంటే ఆ ఫలానా చోటికి పంపించండి టెర్రరిస్టులు అని చెప్పిన చోటికి పంపిస్తూ పంపిస్తూ అనుపమ్ ఖేర్ ఒక టెర్రరిస్టును ఆపేస్తాడు. ముందు నువ్వు మిగిలిన బాంబులను చెప్పు, ఎక్కడున్నాయో డిస్పోజ్ చేసిన తర్వాత నేను నీకు పంపిస్తాను, ఇప్పుడు ముగ్గురిని పంపిస్తున్నాను. అబ్బా నలుగురిని కోరితే ముగ్గురిని పంపించాడని సరే అని ఆ ముగ్గురు వస్తారు. అక్కడ జరిగింది ఏంటంటే నసరుద్దీన్ షా ముందే బాంబులు అమర్చి పెట్టాడు అక్కడ, ఆ ముగ్గురు చనిపోతారు. ఆ గొడవలో పోలీసులు కుదరగా ఒక్కడ కమర్షియల్గా ఉంటుంది సినిమా. కానీ అతను తప్పిస్తాడు. ఒక అనుపమ్ ఖేర్ ఒక మెయిన్ టెర్రరిస్ట్ను ఆపేసి ఉంటాడు.
ఆపేస్తుంటే నేను ఇంకా చెప్పను, బాంబులు గుండా వాడిని పంపించాను. లాస్ట్కు నాకు తెలిసి అనుపమ్ ఖేర్ అతన్ని చంపేస్తాడు. తను మళ్ళా ఎక్కడ ఏ బాంబు లేదు, ఏ బాంబు లేదు అని తెలుస్తుంది. కానీ ఇక్కడ ఐఐటి వాళ్ళు, ఇన్స్పెక్టర్లు, పోలీసు వీళ్ళంతా ఆ సామాన్యుడు నసరుద్దీన్ షా మీద ఒక ప్రేమ వస్తుందన్నమాట. అతను ఎంత మంచి పని చేస్తున్నాడు సార్ అంటారు కమిషనర్ సార్, వదిలేయండి సార్, అతను చేసిన దాంట్లో తప్పే లేదు సార్. ఈవెన్ ఆ లొకేషన్ కనుక్కునేటువంటి ఐఐటి ఎక్స్ స్టూడెంట్ కూడా అంటాడు, సార్ అతను చేసింది తప్పు లేదు సార్, మీరు వదిలేయండి సార్. లేవు వదలను నేను వాడిని వదలని అతను బయలుదేరుతాడు. అక్కడికి బయలుదేరి అతను క్యాజువల్గా అతను దిగి ఇట్లా వస్తూ ఉంటాడు. ఎవరు నసురుద్దీన్ అన్ని బ్లాస్ట్ చేసేసాను సిమ్ కార్డ్స్ ఫోన్స్ అని క్యాజువల్ ఏదో సరుకులో ఒక సంచి పెట్టుకుని ఈయన అట్లా చూసి అనుపమ్ ఖేర్ ఎవరు నువ్వు అని ఏదో పేరు చెప్తాడు. పిప్ మాకు ప్రేక్షకుడికి అర్థం కాదు ఆ పేరు అని లాస్ట్లో అనుపమ్ ఖేర్ అంటాడు, ఈ కేసు గురించి ఎక్కడ ఏ రికార్డు లేదు, అది మెమరీగా ఉండిపోయింది ఎట్లా అని. అది ఈ సినిమా చూసిన తర్వాత ఎక్స్ట్రాడినరీ పేరు వచ్చింది, ఎక్కడ చూసినా ప్రశంసలు, ఆ తర్వాత అవార్డులు, ఇంకా ఇది fifty sixth national film award, విపరీతమైన అవార్డులు, ఎక్కడ కానీ బోరు కొట్టకుండా తీశారు సినిమా. ఓన్లీ డైలాగ్స్తోనే ఉంటుంది, ఫోన్ మీద డైలాగులు, అసలు ఒకే ఒకసారి ఒక్క నిమిషం కలుస్తారు అనుపమ్ ఖేర్ నసరుద్దీన్ అని కమల్ హాసన్ గారు మళ్ళీ యూట్యూబ్ వాళ్ళతో కలిసి ఈ సినిమా మేము చేయాలని చెప్పి తెలుగులో కమిషనర్ రోల్ను వెంకటేష్ తీసుకున్నాడు. ఈయన అనుపమ్ నసరుద్దీన్ షా రోల్ చేశాడు కమల్ హాసన్. తమిళ్ అండ్ మలయాళం కోసం మోహన్ లాల్ తీసుకున్నారు, అంటే మలయాళం డబ్ చేశారు. ఆ రకంగా వాళ్ళు ఇది విత్ ఇన్ షార్ట్ బడ్జెట్లోనే ఈ సినిమా తీసి ఇక్కడ కూడా సూపర్ డూపర్ హిట్ చేశారు. నా కర్మకొద్ది నేను తెలుగు చూడలేదు కానీ హిందీ చూశాను. ఆ తీసేటప్పుడు అనుకున్నాను చాలా గొప్ప సినిమా. ఏమంటే ఎక్కడ ఉదయం స్టార్ట్ అవుతుందండి స్టోరీ, మధ్యాహ్నం సాయంత్రానికి సాయంత్రం స్టోరీ ఎండ్ అయిపోతుంది. అందుకే ఆ ఆ మధ్యలో ఎన్ని విషయాలు అతను చెప్తాడో, ఎన్ ఎంత అన్యాయం జరుగుతుంది, ఒక సామాన్యుడు ఏదైనా కోరితే అది ఎందుకు జరపడం లేదు, ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు, సామాన్యుడి మరణానికి విలువ లేదా, మీరు ఎందుకు ఇట్లా ఈ టెర్రరిస్టులు వదిలేస్తారు, ఎవరు ఎవరినో బెదిరిస్తే, ఎవరు ఎవరినో కిడ్నాప్ చేస్తే వాళ్ళు మీరు టెర్రరిస్ట్ వదిలేయాలి అంటే వదిలేస్తున్నారు, ఇది పద్ధతి కాదు కదా, దేశంలో ప్రశాంతత ఉండదు కదా అని ఎన్నో మంచి నీతి తెలుసు. ఒకప్పుడు స్టార్టింగ్లో అనుపమ్ ఖేర్ మీద హీరోయిజం వచ్చినా కూడా రాను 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 అతని మీద కోపం వస్తుంది. అతను కూడా అంటాడు, ఛా నాకు బాగా డిస్టర్బ్ చేశాడు వీడు అని. అతను క్యాజువల్గా నసరుద్దీన్ అంటే కమల్ హాసన్, కమల్ హాసన్ క్యాజువల్గా వెళ్ళిపోతాడు. వెంకటేష్ వెంకటేష్ బ్రహ్మాండంగా చేశాడు ఆయన. కాకపోతే కుర్రాడు కాబట్టి దానికి యాడ్ ఏం చేస్తారంటే వాలంటీర్ రిటైర్ తీసుకున్నాడని చెప్పి అతను బయటకు వచ్చినాడని చెప్పి ఈ రకంగా ఒక పో ఒక పోలీస్ కమిషనర్ ఒక సామాన్యుడు జరిగిన ఈ తంతంగం అంతా ఒక నలుగురు టెర్రరిస్టుల్ని పోలీస్ కమిషనర్తో విడిపించి వాళ్ళని హతమార్చడమే ఈ సామాన్యుడి యొక్క ప్లాన్. అతనికి చాలా మంచి పేరు వస్తుంది. ఆ సినిమా ఎంత గొప్పగా ఉంటుందంటే మీరు ఇప్పటికీ దీంట్లో ఉంది, టీవీలో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ లేకపోతే ఓటీటీలో కానీ ఉంది, చూడండి. ఇంత గొప్పగా సినిమా చేయగలుగుతారా అని మీరు అనుకుంటారు. ఎన్నో అవార్డ్స్, రివార్డ్స్ వచ్చాయి దీంట్లో. అండ్ హిందీలో డైరెక్షన్ నీరజ్ పాండే చేశారు. తమిళ తెలుగులో ఈయన ఎవరు కమల్ వెంకటేష్తో పాటు చక్రి తేనేటి అని ఆయన డైరెక్షన్ చేశారు. కమల్ హాసన్ చాలా ఇంపార్టెంట్ రచన గిచన మొత్తం బాగా చేసి ఆ సినిమా గొప్ప హిట్ అయ్యింది. ఈ సినిమా ఏ అవకాశం వచ్చినా కూడా తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను. చెప్పేది ఏంటంటే ఒక సినిమా తీసేయానికి సింపుల్ థాట్ ఎనఫ్. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.